హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం 150 గజాల స్థలంలో కొత్తగా డబల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నట్లయితే ప్లింత్ బీమ్ కాంక్రీట్ వర్క్ అయిన తర్వాత ఏ ఏ పని చేయించాలి, ఏ పనికి ఎంత బడ్జెట్ అవుద్ది, దాని మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుద్ది అని ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియోలో నేను చెప్తున్న బడ్జెట్ అంతా కూడా విజయనగరం డిస్టిక్ బొబ్బిలిలో మేము వర్క్ చేస్తున్నామండి. సో మా ఊర్లో ఎంత లేబర్ కాస్ట్ ఉంది అనే దాన్ని బట్టి మీకు లేబర్ కాస్ట్ చెప్తున్నాను. అంటే లేబర్ రేట్లు ఇక్కడ మా ఊర్లో ఎంతెంత రేట్లు ఉన్నాయి అనే దాన్ని బట్టి మీకు లేబర్ కాస్ట్ అనేది చెప్తున్నాను. అదేవిధంగా మెటీరియల్ కూడా మేము మా ఊర్లో కొన్న మెటీరియల్ కాస్ట్ అంతా మీకు చెప్తున్నామండి. సో మీది అంటే మీరుండే ప్రాంతంలో వీడియో మీరు ఎక్కడెక్కడి నుంచో చూడొచ్చు కదండి. మీరుండే ప్రాంతంలో లేబర్ కాస్ట్ కొంచెం ఎక్కువ అవ్వచ్చు, అదేవిధంగా కొంచెం తగ్గొచ్చు. మెటీరియల్ కాస్ట్ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉండొచ్చండి. సో అక్కడ మీకు ఎంత రేట్లు ఉన్నాయి అనే దాన్ని బట్టి ట్రాలీ చేసుకోండి. అదేవిధంగా కాంక్రీట్ వర్క్ అయిన తర్వాత ఏ పని చేయించాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే మీరు డీటెయిల్గా తెలుసుకోవచ్చు. అలానే ఈ 150 గజాల్లో మేము కన్స్ట్రక్షన్ చేస్తున్న సైట్కి సంబంధించి ప్రతి ఒక్క వీడియో కూడా మన మను కన్స్ట్రక్షన్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి ఆ వీడియోస్ చూడండి. 150 గజాల్లో మీరు కొత్తగా ఇల్లు కడుతున్నట్లయితే ఎంత ఖర్చు అవుద్ది అనే ఒక క్లారిటీ అయితే మీకు వస్తుందండి. పిల్లర్లకి ఎంత ఖర్చు అవుద్ది, basement కి ఎంత ఖర్చు అవుద్ది, సెప్టిక్ ట్యాంక్ ఎంత ఖర్చు అవుద్ది, ఇలా ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా పార్ట్ పార్ట్లుగా విడదీసి మీకు చెప్పడం జరుగుతుందండి. సో వీడియోస్ అయితే మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా విజిట్ చేయండి. వీడియోస్ చూసి వీడియోలో నేను ఇచ్చే కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మను కన్స్ట్రక్షన్ యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టాలి అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి. ఓకేనా? ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ప్లింత్ బీమ్ కాంక్రీట్ వర్క్ అయిపోయిన తర్వాత చేయవలసిన పని ఏంటంటే ఈ తీర్పు బెడ్డ వేయడం అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ తీర్పు బెడ్డ వేయడం అంటారనమాట. సో ఇది మనకి పీసీసీ లెవెల్ అండి. పీసీసీ ఏ లెవెల్లో వేయాలి అనే లైన్ అనమాట ఈ తీర్పు బెడ్ అనేది. అదేవిధంగా కొన్ని దగ్గరలో ప్లింత్ బీమ్ అనేది గ్రౌండ్లో రన్ చేసి బ్రిక్ వర్క్ చేస్తారండి. సో అది వేరు. మేము ఇక్కడ ఏంటంటే చుట్టూ పునాది ఉండి మట్టి లోపల ఫిలప్ చేసి కూరాడిన తర్వాత ప్లింత్ బీమ్ వేసాము. సో ప్లింత్ బీమ్ మీద తిరుగు బెడ్ వేస్తున్నాం కాబట్టి మాకు హైట్ కొంచెం తక్కువ వస్తుంది. బ్రిక్ వర్క్ అనేది ఒక సైడ్ 2 లైన్లు వస్తాయి, ఇంకొక సైడ్ 3 లైన్లు వస్తాయి. అంటే ఈశాన్యం డౌన్ పెడతాం కదా, ఈశాన్యం డౌను నైరుతిలో ఎత్తుంటి అంటే నైరుతిలో ఎత్తుంచి తిరుగుబెడ్డ వేస్తాం కదా. సో ఆ విధంగా వేసినందుకు ఇలా వచ్చింది. 2 లైన్లు లేదా 3 లైన్లే పడుతుంది అనమాట బ్రిక్ వర్క్, ఎందుకంటే టాప్లో ప్లింత్ బీమ్ వేసాం కాబట్టి. సో ఈ బ్రిక్ వర్క్ అంతా మాకు కంప్లీట్ చేయడానికి ఆయన లేబర్ ఛార్జెస్ చూసుకున్నట్లయితే 4,800 రూపాయలు ఖర్చు అయిందండి, ఓన్లీ మొత్తం బ్రిక్ వర్క్ చేయడానికి అనమాట. ఓకేనా?
అలానే ఇక్కడ మీరు ఇప్పుడు ఈ వీడియోలో ఏదైతే చూస్తున్నారో మెటీరియల్ కాస్ట్ కావచ్చు, లేబర్ కాస్ట్ కావచ్చు, అంతా కూడా డీటెయిల్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ మీకు లేబర్ కాస్ట్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడు ఈ తీర్పు బెడ్ వేయడం అయిన తర్వాత మేము చేయాల్సిన పని ఏంటంటే, ఈ పిల్లర్స్ ఉన్నాయి కదండి, ఈ పిల్లర్స్ అన్నీ కూడా కాంక్రీట్ వేయాలన్నమాట. సో ఆ కాంక్రీట్ వేయడానికి sanitary పైపులు బిగించాల్సి ఉంది. సో ఆ sanitary పైపులు వేయడానికి కలుపుకొని మరుసటి రోజు కూలీలు, అంటే ఈ తీరుపు బెడ్డ వేసిన మరుసటి రోజు కూలీలు చూసుకున్నట్లయితే మాకు 3,300 రూపాయలు ఖర్చు అయిందండి. 12 పిల్లర్లు పిక్క వేయడానికి, అదేవిధంగా sanitary పైపులు బిగించడానికి, ఓకేనా. ఆ వర్క్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవే sanitary pipes. Sudhakar 6 gauge పైపులు అండి ఇవన్నీ కూడా. ఇక్కడ మీరు చూస్తున్న మెటీరియల్ అంతా కూడా ఇవన్నీ కూడా గ్రౌండ్, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసినట్లయితే ఎన్ని మెటీరియల్ పడుతుంది ఏంటనే ఇన్ఫర్మేషన్ ఇది. ఒక్కొక్క దగ్గర కొంచెం తక్కువ అవ్వచ్చండి, మాకు ఇక్కడ ఖర్చు అయిన దానికన్నా మీకు ఎక్కువ కూడా అవ్వచ్చు అనమాట. సో ఇక్కడ మేము తీసుకున్న మెటీరియల్ అంతా కలిపి మాకు అయిన ఖర్చు చూసుకుంటే 30,000 రూపాయలు అయితే ఖర్చు అయ్యాయండి, మొత్తం అన్ని మెటీరియల్, sanitary మెటీరియల్ అంతా కలుపుకొని అనమాట, ఓకేనా. సో పైపులు, నాని ట్రాప్లు, ఎల్లు మొత్తం ఓవరాల్గా అన్నీ 6 గేజ్ అండి, 4 గేజ్ కాదు, సుధా 6 గేజ్ అనమాట. సో ఇది ఆల్రెడీ మీకు పిల్త్ బీమ్ వర్క్కు ముందు ఈ వీడియోలో చూసి ఉంటారు. పిల్త్ బీమ్ వీడియో చూసినట్లయితే మీకు అందులో డీటెయిల్గా ఉంటుంది. గ్రౌండ్లోనే మేము పైప్స్ అన్నీ కూడా రన్ చేసేసామండి. ఈ పైప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము పిల్త్ బీమ్ వెయ్యక ముందు ఒక 2 లైన్లు రన్ చేసాము, పిల్త్ బీమ్ వేసిన తర్వాత మిగతావన్నమాట. సో sanitary వర్క్ కొంతమంది ఫైనల్లో చేస్తూ ఉంటారండి. సో ఆ విధంగా చేసినట్లయితే భీములు కొట్టడం, లేదంటే బ్రిక్ వర్క్ డిస్టర్బ్ చేయడం, మట్టి అంతా తీసుకోవడం, ఇదంతా డబుల్ పని. సో ఆ విధంగా కాకుండా మేము ఏంటంటే ముందే రన్ చేసేస్తున్నాం. అదేవిధంగా చుట్టూ సందులు ఎక్కువగా ఉంటే పర్లేదండి వర్క్ చేయడానికి, మాకు ఇక్కడ ప్లేస్ కూడా కొంచెం తక్కువ ఉందన్నమాట. సో అందుకనే sanitary వర్క్ అంతా కూడా ముందే చేస్తున్నాము. నాకు తెలిసి ముందు sanitary వర్క్ అయిపోతేనే మంచిదండి, కొంచెం జాగ్రత్తగా పని చేయించుకోవాలి, పైపులు డ్యామేజ్ అవ్వకుండా. కానీ బెటర్ అవుట్పుట్ అయితే మనకు ఉంటుంది, తర్వాత కంగాలు కంగాలుగా ఉండదన్నమాట, అన్ని గొయ్యలు తవ్వక్కర్లేదు, ఓకేనా. సో ఇది ఆల్రెడీ మేము పిల్త్ బీమ్ వీడియోలో చూసే ఉంటారనమాట. రెయిన్ వాటర్ లైను, అదేవిధంగా kitchen line, washing area line, ఇవి ఈ లైన్ తీసాము. ఇంకా తర్వాత టాయిలెట్ sanitary, అదేవిధంగా యూరిన్ వాటర్, ఇవన్నీ కూడా అనమాట. అంటే బాత్రూమును యూరిన్ది సపరేట్గా చేసుకొని ఆ లైన్ తీసుకొని రావాలి. సో ఈ పైపులు మాకు వేయడానికి 3000 రూపీస్ ఖర్చు అయిందని చెప్పాను మీకు ఆల్రెడీ వీడియోలో. సో అంతా కలుపుకొని చెప్తున్నాను, ఓకేనండి. ఇవి మాకు ఈ పైపులు వర్క్ చేయడానికి అయిన ఖర్చు 3000 రూపాయలు పిల్త్ బీముకు ముందు, ఓకేనండి. అలానే బ్రిక్ వర్క్ అయిన తర్వాత పైపులు వేయడానికి ప్లస్ ఆ 12 పిల్లర్లు ఆ 3 లైన్లు పిక్క వేయడానికి మాకు 3300 రూపాయలు ఖర్చు అయింది లేబర్ ఛార్జెస్.
అదేవిధంగా తీర్పు బెడ్ వేయడానికి మాకు అయిన ఖర్చు 4,800 రూపాయలండి. ప్లింత్ బీమ్ తర్వాత మాకైన ఖర్చు అంటే పీసీసీ హైట్కి బ్రిక్ వర్క్ చేసి ఈ విధంగా మొత్తం పైప్స్ అన్ని రన్ చేయడానికి అయిన ఖర్చు 11,100 అండి. అంటే ఈ 3,000 ముందు నేను ప్లింత్ బీమ్ వర్క్లో కూడా కలిపాను, అది మీరు మైనస్ చేసుకోవచ్చు, ఓకేనా. సో sanitary వర్క్ అంతా కలిపి మీకు ఒక ఎస్టిమేషన్ ఉంటుందని చెప్తున్నాను, ఓకేనండి. సో దీనికి మాకు అయిన ఖర్చు 11,100 అయింది. నేను ఇప్పుడు చెప్తున్నది ఓన్లీ తాపీ పనికి సంబంధించిన కూలీలు మాత్రమే చెప్తున్నానండి. ఇక్కడ మీకు sanitary వర్క్ ఏదైతే అవుతుందో ఆ sanitary వర్క్ కూలీలు అయితే చెప్పట్లేదు, ఎందుకంటే ఇది మొత్తం కలిపి చేస్తున్నాం. అంటే sanitary వర్క్, అదేవిధంగా ఎలక్ట్రికల్, లోపల స్విచ్లు, లైట్లు, ప్రొఫైల్ లైట్స్ అన్నీ కలుపుకుని అనమాట. సో మొత్తం కలిపి ఇంత కాస్ట్ అని మాట్లాడుకుంటారు sanitary వర్కర్స్, ఎలక్ట్రికల్ చేసేవాళ్ళు. సో దానికి సంబంధించి ఇప్పుడు మా వెంకటరమణ చేస్తున్నాడు కదా, ఈ పనికి సంబంధించి మీకు ఇంకొక వీడియోలో నేను డీటెయిల్గా ఏ ఏ పనికి అనేది మొత్తం కలిపి అమౌంట్ దేనికి దేనికి అని చెప్తాను. సో గ్రౌండ్ నుంచి మీరు ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఈ sanitary వర్క్కి ఆలు వర్క్ చేసిన దానికి మాత్రం నేను ఇక్కడ అమౌంట్ ఏది మీకు చెప్పట్లేదు, ఓన్లీ తాపి పనికి అయిన ఖర్చు చెప్పాను. ఆ తాపి పనికి ఏంటైందంటే లైన్ డోర్ పెట్టి దిమ్మలు కట్టి ఆ పైపులు మొత్తం ప్యాకింగ్ చేయాలి. అదేవిధంగా తీర్పు బెడ్ వేసినప్పుడు కూడా సేమ్ అదే ప్రాసెస్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏదైతే పైపులు బిగించి తీర్పు బెడ్ అంటే కింద లైన్లు వేసి మళ్ళీ టాప్లో లైన్ వేసి ప్యాక్ చేసి ఆ పైపులు మొత్తం ఇసుకతో ఫిలప్ చేయాలన్నమాట. సో వాటికైనా లేబర్ ఖర్చు నేను చెప్పాను. అదేవిధంగా మెటీరియల్ చూసుకున్నట్లయితే పైపులు మొత్తం కలిపి మాకు 30,000 రూపాయలు అయ్యిందండి కొనడానికి మెటీరియల్ మాత్రం. 6 గేజ్ సుధాకర్ పైపులు, నాని ట్రాప్లు, ఎల్ బెండ్లు, వై బెండ్లు అన్నీ కలుపుకొని అనమాట. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న ఎక్కడెక్కడ sanitary పైప్స్ ఉన్నాయో అన్నీ కలుపుకొని, ఓకేనండి. అలానే 20 mm పిక్క చూసుకుంటే మాకు ఆ 12 పిల్లర్లకి కలిపి కొంచెం పిక్క అయ్యి ఉంటుంది. సో అది ఒక 1000 రూపీస్ అనుకోండి, ఓకేనా. అలానే బ్రిక్స్ చూసుకున్నట్లయితే మాకు ఒక 1500 ఇటుకల వరకు ఖర్చు అయి ఉంటాయండి. ఎందుకంటే ఈ పైపులు మొత్తం రన్ చేసిన కింద బ్రిక్స్ టైట్ చేయడానికి, అదేవిధంగా ఇది ఏదైతే తీరుపు బెడ్ వేసామో ఈ తీరుపు బెడ్కి అన్నిటికీ కలుపుకొని మాకు ఒక 1500 ఇటుకలు అయితే ఖర్చు అయి ఉంటాయి. వాటికి 7,500 రూపాయలు కాస్ట్ వేసాము. అలానే శాండ్ చూసుకున్నట్లయితే మాకు 3 యూనిట్లు ఇసుక అయితే ఖర్చు అయి ఉంటుందండి. పని చేసింది తక్కువేనా, అంటే ఈ బ్రిక్ వర్క్ ఇదంతా కలిపి ఒక యూనిట్ అవుతుంది. కానీ ఏవైతే పైప్స్ ఉన్నాయో ఆ పైప్స్ అన్నీ రన్ చేయడానికి మాకు ఇసుక ఎక్కువైంది, అంటే పైపులు ఫిలప్ చేయడానికి అది ఒక ఇసుక ఒక 4,000 రూపాయలు అయితే వేసామండి. అలానే సిమెంట్ బ్యాగులు చూసుకుంటే ఒక 15 సిమెంట్ బ్యాగులు అయితే మాకు ఖర్చు అయ్యి ఉంటాయి, అది ఒక 5,000 అనమాట, ఓకేనండి. ఇక్కడ మీరు చూస్తున్నారు పిక్క వేస్తున్నాము, మొత్తం 3 లైన్లు వేసాం కదా వాటికి పిక్క అనమాట. ఇక్కడ మీరు చూడండి. సో ఓవరాల్గా మాకు లేబర్ కాస్ట్ అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ అంతా చూసుకున్నట్లయితే అంటే ఓన్లీ మెటీరియల్కి మాత్రం మాకు 47,500 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. సిమెంటు, పిక్క, పైపులు, ఇటుకలు అన్నీ కలిపి. అలానే లేబర్ కాస్ట్ చూసుకున్నట్లయితే 11,100 లేబర్ కాస్ట్ అయితే అయ్యిందండి. ఓవరాల్గా మాకు ప్లింత్ బీమ్ వర్క్ అయిన తర్వాత sanitary పైపులు బిగించడానికి అలానే ఈ తిరుపు బెడ్డ వేయడానికి అంతా కలుపుకొని మాకు అయిన ఖర్చు 58,600 రూపాయలండి. అంటే ఒక 60,000 రూపాయలు అనుకోండి రఫ్ అండ్ టఫ్గా, ఈ టీలు భోజనాలు అవన్నీ కలుపుకొని. నేను ఇందులో మీకు చెప్తున్న ఖర్చు అంతా కూడా ఓన్లీ లేబర్ వర్క్ చేసిన దానికి మెటీరియల్ కాస్ట్ మాత్రమే చెప్పానండి. మీరంటే టీలు భోజనాలు అని చిన్న చిన్న ఏమైనా ఎక్స్ట్రా సామాన్లు అంటే అటు ఇటుగా ఏమైనా ఉంటాయి కదా, ఆటో ఛార్జీలు అని ఇవని అవని అవేవి చెప్పట్లేదు, ఓకేనండి. అవన్నీ మీరు పెట్టుకున్నట్లయితే ఒక 60,000 అనుకోండి మినిమంలో మినిమం. సో మాకు ఇక్కడ అయిన ఖర్చు 58,600 రూపాయలు. సో దాంట్లో ఏమేం వర్క్ అనేది మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. పిల్బిమ్ గ్రౌండ్లో sanitary పైప్ రన్ చేసింది కూడా ఇందులోనే చెప్పాను నేను, బడ్జెట్ ముందు కూడా చెప్పాను, సో మళ్ళీ చెప్పాను. sanitary వర్క్ చేసిన వర్కర్స్ డబ్బులు కాకుండా అయిన ఖర్చు అండి ఇది. ఈ 58,600 sanitary వర్కర్స్కి సంబంధం లేదనమాట. ఓన్లీ తాపీ పనికి సంబంధించి sanitary మెటీరియల్ తాపీ పని మెటీరియల్ కలిపి చెప్పాను. సో sanitary వర్క్ ఏదైతే ఉందో వర్క్ చేసిన వర్కర్స్ది ఆ అమౌంట్ అంతా మీకు ఇంకొక వీడియోలో నేను చెప్తాను, ఓకేనా. సో ఈ విధంగా తీర్పు బెడ్డ వేసిన తర్వాత మేము చేసిన పని అంటే పిల్బీమ్ కాంక్రీట్ అయిన తర్వాత తీర్పు బెడ్డ వేసాము. తీర్పు బెడ్డ వేసిన తర్వాత 12 పిల్లర్లు కూడా ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు, 12 పిల్లర్లు కాంక్రీట్ వేసేసాము. తర్వాత ఇప్పుడు బాత్రూము పిప్పు ఉంటుంది కదండి మనకి, ఏదైతే టాయిలెట్ ఉందో టాయిలెట్ పైపు రన్ చేసాము. అదేవిధంగా దాని టాప్లో యూరిన్ అలానే మనం స్నానం చేసే నీరు వెళ్ళడానికి సపరేట్ సపరేట్గా లైన్ ఇచ్చామన్నమాట. సో కిచెన్ లైన్ సపరేటు, అదేవిధంగా ఇప్పుడు యూరిన్ లైను టాయిలెట్ లైన్ దేనికది సపరేట్ చేసుకొని లైన్స్ ఇచ్చుకున్నాము. మనకి చుట్టూ సెట్ బ్యాక్ ఉన్నట్లయితే ఈ వర్క్ అంతా ఫైనల్లో కొంతమంది చేస్తూ ఉంటారు, కానీ ఇది గ్రౌండ్లో అయిపోవడమే మంచిదండి, మనకు ఒక తలనొప్పి అనేది ఉండదన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు పైప్స్ అన్నీ కూడా రన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేది. సో ఈ పనికే నేను చెప్పానండి మీకు 3,300 రూపాయలు ఖర్చు అయింది లేబర్ ఛార్జెస్ అన్నాను కదా, ఈ వర్క్ అనమాట. అంటే 12 పిల్లర్లు పిక్క వేసిన తర్వాత ఈ పైపులన్నీ రన్ చేసుకొని ప్యాకింగ్ చేసిన దానికి, ఓకేనా. సో నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను లేబర్ ఛార్జెస్ ఎంత అవుతున్నాయి, అదేవిధంగా మేము ఏమేమి పని చేస్తున్నామని కూడా చెప్తున్నానండి. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఫాలోఅప్ చేసినట్లయితే ప్రతి ఒక్క దానికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఓకేనా. సో ఒక పైప్ అయిపోయిన తర్వాత దానికి ఫుల్గా ఇసుక అయితే నింపేయాలండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇసుక అయితే మొత్తం ఫిలప్ చేసేసాము. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక పైప్ పైన రన్ అవుద్ది అనమాట. అంటే ఇది పిప్పి పైపు, అంటే ఇది టాయిలెట్ పైపు. దీని తర్వాత మేము పైన రన్ చేయాలనుకుంటున్న పైపు యూరిన్ వాటర్ పైప్ అనమాట, ఓకేనండి. సో అది మాకు సందు చాలా చిన్న సందు అనమాట, అడుగు సందు. సో అడుగు సందు అవ్వడం, పక్కన బిల్డింగ్ కాంపౌండ్ ఉండడం, మళ్ళీ తర్వాత మేము చేయించలేమనే ఇబ్బందికి ఇప్పుడు చేయించేస్తున్నాం వర్క్ అయితే. సో మీరు ఇంకా ఆ వర్క్ కూడా చూడొచ్చు డీటెయిల్గా, ఓకేనా. సో ఈ విధంగా sanitary మెటీరియల్ అంతా కలుపుకొని మాకైన ఖర్చు ఇక్కడ నేను వీడియోలో చెప్తున్నాను. ఒకవేళ మీరు ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో, మీరు ఒకవేళ కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసినట్లయితే మీకు బడ్జెట్ ఎంత అయింది, మీరు వర్క్ ఏ విధంగా చేయించారో తప్పకుండా కామెంట్లో చెప్పండి, ఓకేనా. అలానే మేము వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క వీడియో కూడా, అంటే మీకు వర్క్ పని చేస్తూ ఇక్కడ చూపిస్తున్నామండి, ఏమేమి ఖర్చు అయింది, ఎంతెంత మెటీరియల్ అయిందని కూడా ఇది ప్రతి ఒక్కటి కూడా ఒక వీడియో ప్రూఫ్లా ఉంటుంది. అలానే ఈ పైపులు ఎప్పుడైనా మీకు ఫ్యూచర్లో చిన్న స్ట్రక్ అయినా డ్యామేజ్ అయినా ఏదైనా సరే ఈజీగా ఈ వీడియో ద్వారా ఆ పైప్స్ ఏమైనా మేము ఎక్కడెక్కడ పైపులు రన్ చేసాం ఏంటని కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా, అదొక ప్రూఫ్లా ఉంటుంది. అలానే sanitary వర్క్ పైప్స్ స్టార్టింగ్లో రన్ చేయడం వల్ల ప్లస్ ఉంది, మైనస్ ఉందండి. మైనస్ ఏంటంటే సెంటరింగ్ వర్క్, అదేవిధంగా మన తాపి పని ఇవన్నీ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పైపులు రన్ చేస్తాం కాబట్టి సామాన్లు ఏవి పడితే అవి దుద్దాబుని ఎత్తేసినా చేసినా పైపులు డ్యామేజ్ అయిపోతాయి. సో అవన్నీ అవ్వకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకొని పని చేయాలన్నమాట. సో అది మనం ఒక్కటి చేసుకుంటే కొంచెం జాగ్రత్తగా చాలు, చాలా బాగుంటుంది. ఓకేనా. సో ఇక్కడ మీరు చూసారు కదండి, పైప్స్ అన్నీ కూడా రన్ చేసేసామన్నమాట. ఓకేనా. సో ప్లింత్ బీమ్ కాంక్రీట్ వర్క్ అయిన తర్వాత తీర్పు బెడ్డ వేసిన తర్వాత చేయాల్సిన పని ఇదనమాట. సో ఈ పని అయిపోయిన తర్వాత ఇంక మనకి మట్టి ఫిలప్ చేయించుకోవడమేనండి. అది నీకు మళ్ళీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, పీసీసీ వర్క్, ఈ ఫిలప్ వర్క్ అంతా కూడా. ఓకేనా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఆ రోజు మా పని అంతా కూడా. సో ఓవరాల్గా దీనికి మాకు అయిన ఖర్చు లేబర్ ఛార్జీలు అన్నీ కలుపుకుంటే, అంటే ఈ పైపులు బిగించడానికి దానికి తాపి పనికి మాత్రం 11,100 అయింది. అలానే పైపులు మెటీరియల్ అంతా కలిపి 47,500 రూపాయలు అయ్యింది. ఓవరాల్గా 58,600 రూపాయలు అయింది ఖర్చు. ఇంకా పైపులు sanitary వర్కర్స్కి మాత్రం మీకు చెప్పలేదు, అది నేను ఫైనల్లో చెప్తాను అనమాట. ఎందుకంటే ఎలక్ట్రికల్ వర్క్ అన్నీ కలుపుకుని అనమాట వాళ్ళది. సో అంతా కలిపి మీకు డీటెయిల్గా దేనికి ఎంత అనేది ఇంకొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా. సో ఇదే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మా వర్క్. ఇక్కడ వరకు ల్యాండింగ్ బ్రిక్ వర్క్ ఏది చేయలేదు, అంటే landing septic tank brick work ఏది చేయలేదు. ఇదేంటంటే మొత్తం బ్రిక్ వర్క్ పలకలు మొత్తం ప్యాక్ చేసిన తర్వాత చేద్దామని చెప్పేసి ఆపామన్నమాట. ఓకేనా. సో డబుల్ అంటే 2 టాయిలెట్లు, కామన్ టాయిలెట్, మొత్తం 3 టాయిలెట్లు, అదేవిధంగా కిచెన్ పైపులు మొత్తం అన్నీ రన్ చేసేసాము. ఇక్కడ మీరు చూడొచ్చు ఫైనల్గా ఈ స్టేజ్లో ఉందన్నమాట. ఓకేనా. సో పిల్బీమ్ అయిన తర్వాత ఏమేం వర్క్ చేసాము, ఎంత బడ్జెట్ అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను. సో వీడియో కొంచెం లెంతీగా అనిపిస్తే ఎవరేమనుకోవద్దండి, మీకు ఫుల్గా చూపించాలని చెప్పేసి వెయిట్ అంటే కొంచెం లెంత్ ఎక్కువగా పెడుతున్నాను. ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో మనం పీసీసీ వర్క్, అది సాయిల్ ఫిల్ చేసింది, ఇదంతా కలిపి తెలుసుకుందాం. సో ఈ వీడియోలో మీరు చూసిన దాంట్లో వర్క్ ఎలా అనిపించింది, sanitary వర్క్ ఎలా అనిపించింది, అదేవిధంగా తీరుబెడ్డ వేయడం కావచ్చు, నేను చెప్పిన బడ్జెట్ ఇదంతా ఎలా అయిందని, ఎంతలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్లో చెప్పండి. మీరు ఒకవేళ కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించినట్లయితే మీరు ఇంటికి ఎంత బడ్జెట్ అయిందో వీలైతే కామెంట్ చేయండి. మీ ఏరియాలో లేబర్ ఛార్జెస్ ఎంత, ఎంత ఖర్చు అవ్వచ్చు అనేది కూడా ఇన్ఫామ్ చేయండి. ఓకేనా. సో అది ఫ్రెండ్స్ వీడియో అయితే మాత్రం మాకు ఓవరాల్గా పిల్త్ బీమ్ తర్వాత ఈ స్టేజ్లో వర్క్ ఆపడానికి అయిన ఖర్చు 58,600 రూపాయలు. ఓకేనా. So thanks for watching. For more such content subscribe to Manu Constructions. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. జై హింద్, బాయ్ బాయ్.